Stv news కి స్వాగతం. పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని వివిధ మండలాల్లో తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన భూమి రికార్డుల హక్కు రెండు వేల ఇరవై ఐదు భూభారతి చట్టం అవగాహన సదస్సు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని రామచంద్రపురం, అమీన్పూర్, పటాన్చెరు మండలాల్లో తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిన భూభారతి అవగాహన సదస్సు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి, ఆర్డీఓ రవీందర్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. భూభారతి ద్వారా ఎలాంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం లభిస్తుందని నమ్మకం వ్యక్తం చేశారు. లాస్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ వల్ల కొత్త చట్టం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. జియో కోఆర్డినేట్ ద్వారా సరిహద్దులు చూపించబడుతుందని, దరఖాస్తుదారుడు అప్పీల్ చేసిన వెంటనే పరిష్కారం చేయబడుతుందని తెలిపారు.
కూడా సమస్యలు పరిష్కారం అవ్వట్లేదు అని గమనించి ఏడాది పాటు కూడా ప్రస్తుతం ఉన్న సిస్టంలో లోటుపాట్లు ఏమున్నాయి, ఎటువంటి చట్టం తీసుకొస్తే మనము రైతులకు త్వరగా మేలు చేయగలుగుతాము, మన దేశంలో అన్ని రాష్ట్రాల్లో ఉన్న రెవెన్యూ చట్టాల్లో మంచి అంశాలన్నీ కూడా పరిశీలించి మన రాష్ట్రంలోని ఆర్ఓఆర్ ఇంతవరకు ఆర్ఓఆర్ చట్టాలన్నీ కూడా పరిశీలించి అన్నింటిలో కూడా ముఖ్య అంశాలు సేకరించి మేధావులతో, అధికారులతో, రైతు సంఘాలతో చర్చించి ఒక నూతన చట్టం భూభారతి చట్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఈ ఏడాది జనవరి నాలుగో తేదీన ప్రవేశపెట్టడం జరిగింది. ఈ చట్టానికి సంబంధించిన నియమాలు, నిబంధనలు కూడా మూడు నెలల వ్యవధిలో ఏప్రిల్ పద్నాలుగున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భాన అమలు చేయడం జరిగింది. అదే రోజు భూ భూభారతి పోర్టల్ కూడా లాంచ్ చేయడం జరిగింది. మరి ఈ కొత్త చట్టంలో ఉన్న అంశాలు ఏంటివి, ఏ విధంగా రైతుల సమస్యలు త్వరగా పరిష్కరించబడతాయి? ముందుగా అధికారుల వికేంద్రీకరణ చేపట్టడం జరిగింది. ఇంతకుముందు రైతులు వారి భూ సమస్యలు పరిష్కరించుకోవాలి అంటే మీ సేవలో ధరణిలో అప్లై చేస్తే చాలా మటుకు కూడా జిల్లా కార్యాలయాల వరకు, సిసిఎల్ఏ కార్యాలయం వరకు వచ్చి పరిష్కారం అయ్యేవి. మరి ఆ విధంగా ఉంటే మారుమూల ప్రాంతాల నుంచి రైతులు రావడం, వారి సమయం వృధా అవ్వడం, ఇవన్నీ అవుతున్నాయని గమనించి అధికారుల వికేంద్రీకరణ చేపట్టడం జరిగింది. కొత్త చట్టంలో చాలా వరకు సమస్యలన్నీ కూడా తహసీల్దార్ ఆఫీస్ లోనే పరిష్కారం అయ్యే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా
పరిష్కారం చేయడానికి వీలుంటుంది. అటువంటి అటువంటి ఫర్ ఎగ్జాంపుల్ పైన నేచర్ ఆఫ్ ల్యాండ్ తప్పున్నా, ఆ యొక్క పట్టాదారు పేరులో ఏమైనా తప్పున్నా, నోషనల్ ఖాతా నుండి పట్టా ల్యాండ్ పట్టా ట్రాన్స్ఫర్ కావాలన్నా, పిఓపిలో అది ట్వంటీ ఫైవ్ ఎకర్స్ అయిపోయి రిజిస్ట్రేషన్ కానటువంటి వాటికి నాలుగు అగ్రికల్చర్ మార్చడానికి, పట్టా ల్యాండ్స్ స్పేర్ యార్డ్స్లో సేల్ చేసిన వాటికి పెండింగ్ మ్యుటేషన్, మిస్లేనియస్ ఇవన్నీ కూడా ఇప్పుడు పరిష్కరించడానికి వీలవుతుంది. ఇంతకుముందు ప్రతి దానికి వేరు వేరు మాడ్యూల్స్ ఉంటాయి, ఇవన్నీ కలిపి ఒకటే మాడ్యూల్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఇప్పుడు చెప్పినవన్నీ కూడా ఇంతకుముందుకు ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దగ్గరికి, సీసీఎల్ గారి దగ్గరికి, కలెక్టర్ గారి దగ్గరికి పోవాల్సిన అవసరం ఉంటుండే. ఇప్పుడు ఈ సమస్యలన్నీ కూడా ఒకవేళ ఐదు లక్షల కంటే తక్కువ విలువ ఉన్నట్టయితే ఆర్డీఓ దగ్గరనే పరిష్కరించబడతాయి. ఐదు లక్షల పైబడి ఉన్నట్టయితే కలెక్టర్ గారు. కానీ అభ్యంతరాలు ఉన్నట్టయితే అప్పీల్కి వెళ్ళడానికి కూడా దీనిలో ప్రొవిజన్ ఉంది. సిక్స్టీ డేస్ లోపల ఆర్డీఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ దీన్ని పరిష్కారం చేయాలి. పరిష్కారం చేసిన తర్వాత థర్టీ డేస్ లోపల అప్పీల్ కూడా పోవడానికి అవకాశం ఉంది. అయితే దీన్ని పరిష్కారం చేసే విధానంలో కూడా చాలా పారదర్శకత, జవాబుదారితనం కూడా కనబడుతుంది. ఏదైతే అప్లికేషన్ పెట్టుకుంటారో పెట్టుకున్న తర్వాత బోత్ పార్టీస్ ఎవరు అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళకు మీ అప్లికేషన్ ద్వారా ఎవరికి దాని యొక్క ఎఫెక్ట్ అవుతుందో దానివల్ల.